నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రానికి చెందిన జర్నలిస్టు మల్లెల కరుణాకర్ అనారోగ్యంతో చికిత్స పొందుతూ గురువారం మృతి చెందారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు శుక్రవారం అంబేద్కర్ కూడలిలో కరుణాకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్లా ఖాన్, కందికొండ మోహన్, జెమినీ సురేష్, చంద్రశేఖర్ రావు, ఖానాపురం ప్రదీప్లు మాట్లాడుతూ జర్నలిస్టులుగా బాధ్యతలు నెరవేరుస్తూ అనారోగ్యంతో కరుణాకర్ మృతి చెందడం బాధాకరమన్నారు.
అనారోగ్య కారణంగా మన మల్లెల కరుణాకర్ మృతి చెందింది. అతని మృతికి నాగర్కర్నూలు జర్నలిస్టుల తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అతని ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాం. మిత్రుడు చాలా చిన్న వయసులో అతను మనకు భౌతికంగా దూరం కావడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. అతని కుటుంబానికి మనమంతా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అతని మృతికి 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం.